నమస్కారం, nava nandi న్యూస్కి స్వాగతం. నా పేరు జగదీష్. బులెటిన్ ముందుగా హెడ్లైన్స్. లోకేష్ నేను నాన్ లోకల్ అయినా నన్ను ఎందుకు గెలిపించారు? ఓటర్లను ప్రశ్నించిన R K. Cantonment B R S M L A Lasya Nanditha భౌతిక కాయానికి నివాళులు అర్పించిన రేవంత్ రెడ్డి. నందిత కుటుంబ సభ్యులను పరామర్శించిన సీఎం, పలువురు నాయకులు. దశాబ్దాల కాలం నాటి గొప్ప చరిత్ర కలిగిన ప్రభుత్వ ఆసుపత్రి, కానీ అక్కడ నరకం చూస్తున్నామంటున్న రోగులు. ఇక వివరాలకు వెళ్తే, లోకేష్ నేను ఇద్దరం నాన్ లోకల్ అయినప్పటికీ రెండు వేల పంతొమ్మిదిలో మంగళగిరి ప్రజలు నన్ను ఎందుకు గెలిపించారని ఎమ్మెల్యే ఆర్కే ప్రశ్నించారు. మంగళగిరిలో ఆయన మాట్లాడుతూ, ఐదేళ్ల మంత్రిగా ఉన్న లోకేష్ చంద్రబాబు ఇక్కడే నివాసం ఉండి మంగళగిరి అభివృద్ధికి రూపాయి కూడా కేటాయించలేదని, తానే పరాజయం పాలయ్యేవాడినని అన్నారు. వారు అభివృద్ధి చేయలేదు కాబట్టే ప్రజలు తనను గెలిపించారని స్పష్టం చేశారు. మంగళగిరి నగరంలోని పెద్ద కోనేరుని ఎమ్మెల్యే ఆర్కే ఆలయ అధికారులతో కలిసి పరిశీలించారు. కోనేరు పునర్నిర్మాణ పనులకు సంబంధించి ప్రభుత్వం పూర్తి స్థాయిలో నిధులు మంజూరు చేయడం జరిగిందని తెలిపారు.
ఆళ్ళ రామకృష్ణారెడ్డి అనే నేను కానివ్వండి, ఇద్దరం కూడా నాన్ లోకలే. రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు కూడా ఇక్కడ ఇద్దరం నివస నివసిస్తానే ఉన్నాం ఇదే నియోజకవర్గంలో. కాకపోతే మంత్రి స్థాయిలో లోకేష్ గారు, ముఖ్యమంత్రిగా వాళ్ళ నాన్నగారు ఇదే నియోజకవర్గంలో ఉండి ఏం పని చేశారు నాన్ లోకల్ అయినా? నేను నాన్ లోకల్ అయినా కూడా రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు ఏం పని చేశాను అనేది మంగళగిరి ప్రజలకు తెలుసు. కాబట్టి ఇంకా మిగిలిపోయిన అభివృద్ధి పనికి మేము కృషి చేస్తాము, పని చేస్తాము అనే నమ్మకం మంగళగిరి ప్రజలు కాబట్టి నాన్ లోకల్గా మంత్రి స్థాయిలో వాళ్ళ నాన్నగారు ముఖ్యమంత్రి స్థాయిలో లోకేష్ గారు ఉన్నప్పటికీ కూడా ఎటువంటి అభివృద్ధి, ఎటువంటి సంక్షేమం ఇక్కడ చేయలేదు. కాబట్టి నారా లోకేష్ గారు ఖచ్చితంగా ఈసారి మళ్ళా రెండోసారి ఇక్కడ ఓడిపోతారని చెప్పేసి నేను భావిస్తున్నాను.
సినిమా అనేటువంటి క్యారెక్టర్లో ఉందంటారా?
గత రెండు మూడు రోజుల నుంచి మీరే చూస్తూ ఉన్నారు, ఉదయం నుంచి అర్ధరాత్రి వరకు కూడా నేను ఏ విధంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలుపు కోసం పనిచేస్తూ ఉన్నాను, ఇప్పటికే నాయకులందరూ కూడా మమేకమై ఏ విధంగా పనిచేస్తూ ఉన్నారని చూస్తూ ఉంటాము. కాకపోతే ప్రజలందరూ కూడా చూశారండి, వేల కోట్ల రూపాయలు.
కంటోన్మెంట్ బీఆర్ఎస్ ఎమ్మెల్యే లాస్య నందిత భౌతిక కాయానికి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నివాళులు అర్పించారు. నందిత కుటుంబ సభ్యులను పరామర్శించారు. సీఎంతో పాటు మంత్రులు పొంగులేటి శ్రీనివాసరెడ్డి, పొన్నం ప్రభాకర్, శ్రీధర్బాబుతో పాటు పలువురు నివాళులు అర్పించారు. మారేడుపల్లిలో అధికారిక లాంఛనాలతో లాస్య నందిత అంత్యక్రియలు ప్రారంభమయ్యాయి. ఎమ్మెల్యే లాస్య నందిత అంత్యక్రియల్లో ఎమ్మెల్యేలు హరీష్ రావు, వేముల ప్రశాంత్ రెడ్డి, పల్లా రాజేశ్వర్ రెడ్డి, పాడి కౌశిక్ రెడ్డి మరియు పలువురు బీఆర్ఎస్ పార్టీ ప్రజాప్రతినిధులు, నాయకులు పాల్గొన్నారు. సికింద్రాబాద్ కంటోన్మెంట్ ఎమ్మెల్యే లాస్య నందిత మృతిపై ఇంటి వద్ద ఉన్న గన్మ్యాన్ మీడియాతో మాట్లాడారు. ప్రతిరోజు డ్యూటీలో ఉండే గన్మ్యాన్స్ ఈ రోజు సైతం ఎమ్మెల్యే లాస్య నందితతోనే ఉన్నట్లుగా తెలిపారు. పూర్తి వివరాలు తెలియవని అన్నారు.
కాకినాడ జిల్లా ప్రధాన ప్రభుత్వ జనరల్ ఆసుపత్రికి దశాబ్దాల కాలం నాటి గొప్ప చరిత్ర ఉంది. కానీ మెడికల్ వార్డులు ఎం వన్ ఎం టూ రోగులకు వైద్య పరీక్షలు చేయించుకోవాలంటే ముఖ్యంగా నడవలేని రోగులకు నరకం కనిపిస్తుంది. ఏళ్ల తరబడి పనిచేయని లిఫ్ట్ పట్టించుకోని వైద్య అధికారులు. జిల్లాలో కాకినాడ నడిబొడ్డులో పక్కనే కలెక్టర్ ఆఫీస్, ఒక పక్క డిఎంహెచ్ఓ ఆఫీసులు, ఉన్నతాధికారులు ఆసుపత్రి చుట్టూ ఉన్న ఎవరి అలసత్వమో తెలియదు కానీ మంచాన పడ్డ రోగులు వైద్య పరీక్షలకి కిందకి రావాలంటే యమలోకం కనిపిస్తుందని వాపోతున్నారు. జిల్లా వైద్య ఆరోగ్య అధికారికి ఈ విషయం తెలుసో తెలియదో లేక జీజీహెచ్ అధికారులు తెలిపలేదో తెలియదో కానీ ఎప్పటికైనా లిఫ్ట్ రిపేర్ చేయించమని అధికారులకు రోగులు విన్నవించుకుంటున్నారు. పశ్చిమ గోదావరి జిల్లా నర్సాపురంలో మాజీ మంత్రి కొత్తపల్లి సుబ్బారాయుడిని నియోజకవర్గం జనసేన కన్వీనర్ బొమ్మిడి నాయక్ మర్యాదపూర్వకంగా కలిశారు. ఇటీవల కొత్తపల్లి సుబ్బారాయుడు జనసేనలో చేరుతున్నట్లు ప్రకటించారు. ఈ నేపథ్యంలో ఆయన్ను బొమ్మిడి నాయకర్ కలవడం జనసేన వర్గంలో చర్చనీయాంశమైంది. ఇరువురు దాదాపు అరగంట పాటు చర్చించుకున్నారు. ఆ తర్వాత ఇద్దరు మీడియాతో మాట్లాడుతూ గెలుపే లక్ష్యంగా కలిసి పనిచేస్తామని, టీడీపీ జనసేన కూటమి గెలవడమే తమ లక్ష్యమని ప్రకటించారు.
మాజీ మంత్రివర్యులు కొత్తపల్లి సుబ్బారాయుడు గారు జనసేన పార్టీలోకి జాయిన్ అవుతున్నారని శుభ సందర్భంలో ఆయన ఏంటంటే పార్టీ ఆదేశాల మేరకు మా త్వరలో ఆయన పార్టీలో జాయిన్ అవుతారు.
అంటే గౌరవపదంగా మరి మర్యాదపూర్వకంగా ఆయన కలిసి ఇవాళ వెళ్ళడానికి ఈ రోజున జనసేన పార్టీ నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా ఇక్కడికి వచ్చి మరి సుబ్బారాయుడు గారిని కలవడానికి స్వాగతిస్తూ, మరి రాబోయే రోజుల్లో మరి ఆయనతోటి కలిసి పనిచేయడానికి మేమందరూ కూడా మనస్ఫూర్తిగా ఎదురుకొస్తూ, మరి అలాంటి సీనియర్ నాయకు మహా మహనీయులు, ఎంతో రాజకీయ అనుభవం గడించినటువంటి సుబ్బారాయుడు గారు, ఆ నాయకత్వం కూడా పార్టీకి అవసరం కాబట్టి రాబోయే రోజుల్లో పార్టీని ముందుకు తీసుకెళ్లే విధంగా ఇంతటి కలిసి పనిచేయడానికి సముచితంగా ఉన్నామని చెప్పి ఈ రోజున జనసేన పార్టీని మీ అందరూ తెలియజేస్తున్నాను.
మన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ గారు ఏ విధంగా నిస్వార్థంగా ఆయనకున్నటువంటి అవకాశాలన్నింటినీ కూడా వదులుకుని ఈ రోజున రాజకీయ రంగంలోకి వచ్చి ప్రజలకు మంచి సేవ చేయాలి, ఆంధ్ర రాష్ట్రాన్ని ప్రగతి పదంలో అభివృద్ధి పదంలో ముందుకు తీసుకువెళ్ళాలన్నటువంటి ఒక పవిత్రమైన ఆశయంతో, ఒక పవిత్రమైన లక్ష్యంతో మన పార్టీ అధ్యక్షులైనటువంటి పవన్ కళ్యాణ్ గారు చేస్తున్నటువంటి కృషిని ఇక్కడ మనం అందరం కూడా ఒకసారి పరిగణలోకి తీసుకోవాలి. ఆంధ్ర రాష్ట్ర ప్రజానికం గురించి, ఆంధ్ర రాష్ట్ర అభివృద్ధి గురించి, సంక్షేమం గురించి పోరాటం చేస్తున్నటువంటి, ఏ విధమైనటువంటి స్వార్థం లేకుండా పోరాటం చేస్తున్నటువంటి పవన్ కళ్యాణ్ గారికి ఆయన యొక్క ఆశయాలకు అనుగుణంగా మనం అందరం కూడా వీర సైనికులాగా ముందుకు సాగాలి అని వచ్చినటువంటి సోదరుల్ని అందరినీ కూడా కోరుకుంటూ, మీరందరూ కూడా ఎంతో గౌరవంగా వచ్చి సాదరంగా నేను పార్టీలో జాయిన్ అయినందుకు ప్రత్యేకంగా శుభాకాంక్షలు తెలియజేసినందుకు నాయకర్ గారు కానీ, తోటి మిత్రులు, జనసేన మిత్రులందరికీ కానీ మరొకసారి నా తరపున కూడా హృదయపూర్వక అభినందన.
ఓ టీవీ ఛానల్ యాంకర్ను కిడ్నాప్ చేసిన యువతిని ఉప్పల్ పోలీసులు అరెస్ట్ చేశారు. అతడిని పెళ్లి చేసుకోవాలన్న ఆశతో కిడ్నాప్కు పాల్పడినట్లు గుర్తించారు. ఫిబ్రవరి పదో తేదీ అర్ధరాత్రి ఐదుగురు వ్యక్తులు ప్రణవ్ను కిడ్నాప్ చేసి ఓ గదిలో బంధించారు. తనను పెళ్లి చేసుకోవాలంటూ సదరు యువతి యాంకర్ను ఒత్తిడి చేస్తుంది. పదకొండో తేదీ ఉదయం నిందితురాలి బారి నుంచి తప్పించుకున్న బాధితుడు పోలీసులను ఆశ్రయించాడు. కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టిన పోలీసులు యువత కిడ్నాప్ చేయించినట్లు గుర్తించారు. డిజిటల్ మార్కెటింగ్ బిజినెస్ చేస్తున్న ఆమె ఓ మ్యాట్రిమోనీ సైట్లో ప్రణవ్ ఫోటోలు చూసి ఇష్టపడింది. ఎలాగైనా అతన్ని పెళ్లి చేసుకోవాలని నిర్ణయించుకొని కిడ్నాప్ చేసి డిమాండ్ చేస్తుంది. ఉప్పల్ పోలీసులు నిందితురాలిని అరెస్టు చేసి కోర్టు ఆదేశాల మేరకు రిమాండ్కు తరలించారు. మ్యాట్రిమోనీ సైట్లో ప్రణవ్ ఫోటోతో చైతన్యారెడ్డి అనే యువకుడు ఆమెతో చాటింగ్ చేసినట్లు పోలీసులు గుర్తించారు.
రోజు ఉప్పల్ పోలీస్ స్టేషన్ మల్కాజ్గిరి మల్కాజ్గిరి సబ్ డివిజన్లో మనకు ఒక కంప్లైంట్ రిజిస్టర్ అయింది. కిడ్నాప్ కేసు కింద ఉప్పల్ పోలీస్ స్టేషన్లో అతను సాఫ్ట్వేర్ జాబ్ చేసి లెవెన్త్ రోజు ఇంటికి వస్తుంటే, అతను కారులో వస్తుంటే మిడ్ నైట్ వన్ ఓ క్లాక్ ఒక నలుగురు వ్యక్తులు వచ్చి ఆయనను కిడ్నాప్ చేసినట్టుగా పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. సో ఆ కిడ్నాప్లో భాగంగా ఆయన వాళ్ళతోటి బార్గెన్ చేసి, వాళ్ళతోటి తెలివిగా మాట్లాడి సంహవ్ ఆయన వాళ్ళ నుండి బయటపడి మనకు పోలీస్ స్టేషన్లో వచ్చి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. కంప్లైంట్ యొక్క సారాంశం ఏంటంటే, దీనిలో ఒక లేడీ తృష్ణ, భోగిరెడ్డి తృష్ణ అని ఒక ఈమె డిజిటల్ మార్కెటింగ్ చేస్తుంది హైటెక్ సిటీలో. ఆమెకు టూ ఇయర్స్ కింద ఆమె మ్యాట్రిమోనీలో ఒక వ్యక్తి పరిచయం అయ్యాడు. ఆయన ప్రొఫైల్ మనకు ఎవరైతే కంప్లైంట్ ఉన్నాడో ఈ ప్రణవ్ సిస్టా అని అతని ప్రొఫైల్ పెట్టుకున్నాడు. ఈయన కొంచెం గుడ్ లుకింగ్ పర్సన్, జెమినీ టీవీలో యాంకరింగ్ ఇట్లా చేస్తాడు. సో ఆయన అని అనుకున్నది. తర్వాత అతను కాదు అని చెప్పి ఆమెనే ఎవరైతే మన ఈ దీనిలో కిడ్నాపర్ ఎవరైతే ఉన్నదో మన తృష్ణ, ఆయననే ఆమెనే ఇతనికి ప్రణవ్కు రీచ్ అయింది. రీచ్ అయ్యి మీ యొక్క ప్రొఫైల్ ఎవరో యూజ్ చేస్తున్నారని చెప్పి అతనికి వాట్సాప్ ద్వారా రీచ్ అయ్యి ఆమెకి ఇంటిమేషన్. ఇది మనము ఈరోజు ఆమెను కోర్టుకు రిమాండ్ పంపడం జరుగుతుంది.
కిడ్నాప్లు ఎంతమంది ఉన్నారు సార్?
కిడ్నాప్లో ఫోర్ మెంబర్స్ ఉన్నారు. ఈమె కిడ్నాప్ చేయించింది కాబట్టి ఈమె ఈమెనే ఏ వన్గా పెట్టాము. వాళ్ళు A A A two A three A four A five అవుతారు.
సార్, ఈ ఫేక్ ఫోటో పెట్టింది విషయం ఆల్రెడీ చెప్పింది కదా సార్, ఎన్ని రోజుల క్రితం జరిగింది ఈ విషయం?
ఇది ఆల్మోస్ట్ ఇది యాక్చువల్లీ టూ ఇయర్స్ బ్యాక్ ఆమె మ్యాట్రిమోనీలో అతను పరిచయం అయ్యాడు.
ఉమ్.
ఆయన పేరు కూడా వేరే ఉంది, ఈ చైతన్య రెడ్డి అని చెప్పి. సో దానికి దీనికి రిలేటెడ్ రిలేషన్ లేదు. ఆయన ఒకసారి ఓకే ఈ మీ ఫోటో వాడుకుంటున్నామని ఈయనకి ఇంటిమేషన్ ఇవ్వడం వరకు గుడ్ ఇంటెన్షన్.
అవును.
దాని తర్వాత ఆయన కూడా మంచిగానే రియాక్ట్ అయ్యాడు. నా పేరు నా ఫోటో వాడుతున్నారని చెప్పి ఆయన పోలీస్ స్టేషన్లో కేసు పెట్టాడు. ఆ ఇంటిమేషన్ కూడా ఈమెకి ఇచ్చాడు. So there ends the matter. కానీ ఆమె ఫర్దర్గా ఈమె మీద ఇష్టం పెంచుకొని నన్ను మళ్ళీ స్టాకింగ్ చేసి నన్ను కిడ్నాప్ చేసుకోవడం జరిగింది.
తన సొంత గ్రామము నేటి ఏటి ఒడ్డు నుండి తన గృహ నిర్మాణానికి ట్రాక్టర్ ద్వారా ఇసుకను తీసుకువెళ్తుంటే నా మీద అక్రమంగా నందిగామ పోలీస్ స్టేషన్లో కేసు నమోదు చేశారు. అదే సొంత గ్రామం కంచెల నుండి నెంబర్ ప్లేట్ లేని తెలంగాణకు వందల లారీల ఇసుక తరలి వెళ్తుంటే ఇక్కడ పోలీస్ అధికారులు ఒక్క కేసు కూడా నమోదు చేయరు. ఇది ఎక్కడి న్యాయం అంటూ పోలీస్ అధికారులకు న్యాయం చేయమని అడుగుతున్నాను అంటూ కొమ్మకూరి గాబ్రియల్ మీడియా ముందు వాపోయాడు.
తుమకూరు గాబ్రియల్ అండి. నేను మా ఇంటి నిమిత్తం ఒక ట్రక్ ఇసుక కోసం వెళ్ళానండి. ఇసుక కోసం వెళ్ళినందుకు నందిగాం పోలీసు వారు వచ్చారండి. పోలీసు వారు వచ్చి పట్టుకున్నారు. ఏం సార్, నాకు ఒక ట్రిప్పే అవసరం సార్, నేను మా ఇంటి నిమిత్తం వెళ్ళాను సార్ అంటే, కాదు కూడదు, నీ మీద చాలా ఫోన్లు వచ్చినాయి, పట్టుకోవాల్సింది అన్నారు. పట్టుకోవాల్సిందంటే కాదండి, ఒక ట్రిప్ అని బతిమలాడి కాళ్ళు పట్టుకున్నా కూడా వదిలిపెట్టలేదండి. స్టేషన్కి తీసుకుపోయారు. స్టేషన్కి తీసుకుపోయినా కూడా అక్కడ సీఏ గారు కేసు కట్టేసామన్నారు సార్. సరే, మరి ఇప్పుడు పరిస్థితి ఏంటంటే నువ్వు బయటికి వెళ్ళిపో, నీకు బెయిల్ పెట్టుకోవాల్సిందే, లేకపోతే మటుకు ఇది ఒప్పుకునేది కాదన్నారు. సరే, ఒక ట్రిప్పేగా సార్ అన్నా కూడా అది ఒప్పుకోలేదండి. మరి ఇన్ని లారీలు డైలీ మూడు నెలలు మంచి ఇన్ని లారీలు అదే నన్ను పట్టుకున్న టైంలో ఈ ఇసుకలాట కూడా ఎత్తున్నారు సార్.
నన్ను పట్టుకున్న టైంలో ఈ ఇసుకలాట కాడ పది టిప్పర్లు ఉన్నాయి సార్. పది టిప్పర్లు ఉండి మిషన్ పడి ఎత్తుంది సార్. మిషన్ ఎత్తుతున్నా కూడా నన్ను అదే పహారంగా తీసుకెళ్ళిపోయారు. నన్ను తీసుకెళ్ళిపోయిన మళ్ళీ ఒక గంట నిమిత్తంలోనే మళ్ళీ అటు తాటలు తోలుతున్నాయి సార్. అటు తాటలు తోలుతుంటే మళ్ళీ చందలపాడు పోలీసు వారు అక్కడ పట్టుకున్నారంట సార్ తొర్లబాటులో. ఆ పార్టీ నాయకులు వచ్చి తొర్లపాడు గ్రామ సర్పంచులు వాళ్ళు వచ్చి దాన్ని సెటిల్మెంట్ చేసి దాన్ని స్టేషన్కి పంపించకుండా దాన్ని ఇంటికి పంపించారు సార్. నా మీద ఇట్లా ఖర్చు సాధింపు సాధించారు సార్. నేను మాదిగ కుర్రోని సార్. అయినా సరే నేను ఈ కులం పేరు చెప్పినా కూడా నన్ను క్షమించకుండా నన్ను తీసుకెళ్ళి ఇచ్చేశారు సార్, కేసు కట్టారు సార్.
బీసీ సప్లైన్ కావాలంటే కులగణన జరగాలని ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క అన్నారు. శుక్రవారం సాయంత్రం సచివాలయంలో జరిగిన కులగణన సమావేశంలో పలు అంశాలు బీసీ మేధావులతో, అధికారులతో చర్చించి మాట్లాడారు. దేశ సంపద కొద్దిమంది చేతుల్లో ఉంది, ఎక్కువ మంది ప్రజలు కనీస అవసరాలు కూడా తీర్చుకోలేకపోతున్నారు. ఈ అంతరాలు తొలగిపోవాలంటే కులగణన జరగాల్సిందేనని డిప్యూటీ సీఎం అభిప్రాయపడ్డారు. కులగణనకు సంబంధించి వివిధ రాష్ట్రాలతో పాటు బీహార్లో ఎటువంటి న్యాయం పర చిక్కులు లేకుండా విజయవంతంగా సర్వే జరిగి చట్టరూపం దాల్చిన తీరును ఆయన అధికారులను అడిగి తెలుసుకున్నారు. ఈ అంశానికి సంబంధించి రాహుల్ గాంధీ ప్రసంగాన్ని తానే అనువాదం చేసిన విషయాన్ని గుర్తు చేశారు. ఈ చారిత్రక అంశాన్ని సెమినార్లు, మీడియా సమావేశాలు, యూనివర్సిటీల్లో సదస్సుల ద్వారా తమ ప్రభుత్వం చేస్తున్న ప్రయత్నాన్ని విస్తృతంగా ప్రజల్లోకి తీసుకువెళ్లాలని బీసీ మేధావులను డిప్యూటీ సీఎం కోరారు. తిరుపతి జిల్లా చంద్రగిరి నియోజకవర్గం పాకాల మండలం Damala Cheruvu Vijay school van driver గుద్ది కింద పడి చిన్నారి మృతి చెందిన సంఘటన శుక్రవారం ఉదయం చోటు చేసుకుంది. ఈ ప్రమాద సంఘటన పాకాల, ఐరాల మండలాలకు బార్డర్లో జరిగింది. ఐరాల పోలీసులు సంఘటనా స్థలాన్ని చేరుకుని పరిశీలించారు. మృతి చెందిన సాత్విక చిన్నారి వయసు మూడు సంవత్సరాలు. సాత్విక అక్కను బస్సు ఎక్కించడానికి వచ్చిన అవ్వ స్కూల్ వ్యాన్ ఎక్కే హడావిడిలో అవ్వ చిన్నారి గుర్తించకపోవడంతో విజయ స్కూల్ వ్యాన్ కిందకు వెళ్లడంతో గుర్తించలేకపోయిన డ్రైవర్ చిన్నారి తలపై విజయ స్కూల్ వ్యాన్ వెళ్లడంతో బాలిక అక్కడికక్కడే మృతి చెందిన సంఘటన చోటు చేసుకుంది. స్కూల్ వ్యాన్ వదిలి డ్రైవర్ పరారయ్యాడు. ఐరాల పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు.
స్కూల్ వ్యాన్ వచ్చింది, పెద్దమ్మాయిని వాళ్ళ అమ్మమ్మ ఎక్కించింది. ఆమె వెనక పక్క వచ్చేసింది, ఈ చిన్న పాప ముందర దూరేసింది అని చెప్తా ఉంది అమ్మ. ఆమె అదే దూరేసింది.
దూరేసింది
ఆ అతను చూసుకోకుండా వచ్చేసినాడు. అది వీళ్ళు చూసుకోండి, ఆ పాప అక్కడ ఉండేది.
చక్కెర కిందకి పూడ్చాడు.
చక్రం కింద తల ఎక్కిచ్చేస్తున్నాడు చక్రం పైన.
అవ్వ ఆ వారికి పిలుచుకొచ్చింది వెనక్కి ఇచ్చింది దానికి డోర్ కాడికి. అటు తిరుగు ఇటు వచ్చింది కాబట్టి డోర్ ఆపకుంటుంది. ఈ బిడ్డ చేసింది ఇటు దూరేసింది ముంచక్కెర కాడికి పసి బిడ్డ. ఈ బిడ్డ ఇటు పోయింది, ఆ బిడ్డ ఇటు వచ్చింది, వాళ్ళ అవ్వ అటు దిక్కు అయిపోయింది. చూడలా చక్కెర పెట్టి చూడకండి.
పశ్చిమ గోదావరి జిల్లా భీమవరం పట్టణం ఐదవ వార్డు నర్సయ్య అగ్రహారంలో కుముదవల్లి గ్రామం పెద్దపేటకు చెందిన పీతల శ్యాంబాబు, మత్తి జాన్బాబు భవన నిర్మాణ పనుల్లో భాగంగా పై అంతస్తులో ఐరన్ వెల్డింగ్ పనులు చేస్తుండగా అకస్మాత్తుగా హైటెన్షన్ వైర్లు తెగడంతో ఇరువురు విద్యుత్ షాక్కు గురయ్యారు. తక్షణం వీరిని ప్రైవేట్ ఆసుపత్రికి తరలించారు. ప్రస్తుతం ఎనభై శాతం కాలిన గాయాలతో పీతల శ్యాంబాబు పరిస్థితి విషమంగా ఉందని ఆసుపత్రి వైద్యులు తెలిపారు.
ఆడు నాకు పర్లేదు, మనకు ఆడుకోపం
వైర్ మీకు తగిలిందా లేకపోతే వైర్ మీకు ఎలా తగిలింది అది?
లాగేసిందని ఊస థర్టీ టూకి అంతది
ఓ ఊస ఎలా పె అమ్మ నువ్వు పెట్టాకమ్మా.
లాగేసుకున్నది ఊస అంతే. మేము ఫ్యాన్ వేసుకున్నాం, ఊస మేము లాగల, ఆటోమేటిక్ అదే లాగేసింది అంతే.
ఊస మీరు లాగారా? ఊస మీరు ఎలా తీశారు? ఇలా తీ బయట నుంచి తీసారా?
లోపల నుంచి లాక్కుంటారండి. ఊస లాగేసుకున్నది, కోసేసులా ఊస లాగేసుకున్నది అంతే.
ఇద్దరు పడిపోయి.
డోన్ పట్టణంలో కోట్ల సూర్యప్రకాష్ రెడ్డి వర్గీయులు సంబరాలు జరుపుకున్నారు. డోన్ ఎమ్మెల్యే అభ్యర్థిగా కోట్ల సూర్యప్రకాష్ రెడ్డిని ప్రకటించడంపై ఆనందంతో బాణాసంచాలు కాల్చి డోన్ మాజీ మున్సిపల్ వైస్ చైర్మన్ కేసన్నయ్య మరియు కోట్ల వర్గీయులు సంబరాలు జరుపుకున్నారు. జగ్గయ్యపేట వత్సవాయి మండలం మంగోలు గ్రామంలో Pragathi first aid centre R M P doctor G Nemalaiah చేసిన వైద్యం వికటించి బుడవాడ గ్రామానికి చెందిన దివ్యశ్రీ అనే తొమ్మిదేళ్ల బాలిక మృతి చెందింది. గత కొన్ని రోజులుగా ట్రాన్స్తో బాధపడుతున్న బాలికకు ఆపరేషన్ చేయడానికి ఒప్పుకున్నాడు ఆర్ఎంపీ డాక్టర్. అధిక మోతాదులో ఇంజక్షన్లు ఇవ్వడం వలన పాప మృతి చెందిందని బంధువులు ఆసుపత్రి ముందు ఆందోళనకు దిగారు. టీఎస్పీఎస్సీ ద్వారా నిర్వహించిన ఏఈఈ పోస్టులను వెంటనే చేపట్టాలని డిమాండ్ చేస్తూ అభ్యర్థులు గాంధీ భవన్ ముందు ఆందోళన చేపట్టారు. రెండు వేల ఇరవై మూడు జనవరిలో పరీక్ష నిర్వహిస్తున్నప్పటికీ ఇప్పటి వరకు డాక్యుమెంట్ వెరిఫికేషన్ చేపట్టలేదని అభ్యర్థులు ఆవేదన వ్యక్తం చేశారు. వెంటనే సీఎం రేవంత్ రెడ్డి స్పందించి తమకు న్యాయం చేయాలని అభ్యర్థులు కోరారు.
మూడు వేల మంది ఉన్నారండి. వన్ is two తీస్తే ఫిజికల్లీ హ్యాండిక్యాప్ వాళ్ళని ఫిజికల్లీ హ్యాండిక్యాప్ వాళ్ళని వన్ is ఫైవ్లో తీస్తాం. మంది స్టాఫ్ కావాలంటే ఎలక్షన్ కోడ్లో వాళ్ళ టైంలో బిజీ ఉంటారు కాబట్టి ముందే పాస్పోర్ట్ మీది సర్టిఫికేట్ వెరిఫికేషన్ ముందే డాక్యుమెంట్ వెరిఫికేషన్ అపాయింట్మెంట్స్ ఇవ్వాలి. మా మాకు మధ్య జియో నెంబర్ త్రీ, జియో నెంబర్ ఫైవ్ రావడం జరిగింది. దాంతోపాటు ఇప్పుడు నెక్స్ట్ అది క్లియర్ అయినాక మా డాక్యుమెంట్ వెరిఫికేషన్.
జగ్గయ్యపేట పెనుగంచిప్రోలు తిరుపతమ్మ కళ్యాణ మహోత్సవం శుక్రవారం రాత్రి కన్నుల పండుగగా సాగింది. అమ్మవారి ఆలయం పక్కన ప్రత్యేకంగా ఏర్పాటు చేసిన కళ్యాణ వేదికపై తిరుపతమ్మ, గోపయ్య స్వాములు ఉత్సవ విగ్రహాల నుంచి వేద పండితులు మంత్రోచ్చరణల నడుమ అమ్మవారి కళ్యాణాన్ని ఘనంగా నిర్వహించారు. నందిగామ ఏసీపీ రవికిరణ్ దంపతులు హాజరై అమ్మవారికి పట్టు వస్త్రాలు సమర్పించారు. ఎమ్మెల్యే ఉదయభాను దంపతులు, ఆలయ చైర్మన్ శ్రీనివాసరావు, ఈవో రమేష్ నాయుడు, అమ్మవారి వంశీయులైన కొల్లా రఘురామయ్య దంపతులు పట్టు వస్త్రాలు సమర్పించి పీటలపై కూర్చున్నారు. కళ్యాణం వీక్షించేందుకు వేలాది మంది తరలివచ్చారు. నందిగామ ఏసీపీ రవికిరణ్ ఆధ్వర్యంలో భారీ పోలీసు బందోబస్తు ఏర్పాటు చేశారు.
కరోమి దంపత్యవివృద్ధికంగరం సర్వకళ్యాణం అంటే మన గృహాల్లో ఎప్పుడు కూడా శుభాలు జరుగుతూ ఉంటాయి. సర్వ సంపత్ప్రార్థనం కరోమి దంపత్యవివృద్ధికంగరం.
ఏలూరు జిల్లాలో జిల్లా S P Shrimati D Mary Prashanti I P S ఆదేశాల మేరకు సెల్ ఫోన్ రికవరీ కొరకు ప్రత్యేకంగా ఏర్పాటు చేయబడిన టోల్ ఫ్రీ నెంబర్ తొమ్మిది ఐదు ఐదు సున్నా మూడు ఐదు ఒకటి ఒకటి సున్నా సున్నాకు రాబడిన ఫిర్యాదులపై సత్వరమే మురళీకృష్ణ మరియు సైబర్ సెల్ పోలీస్ స్పందించి సెల్ ఫోన్లను రికవరీ చేసి సెల్ ఫోన్లను పోగొట్టున్న యజమానులకు అందించారు. ఏలూరు జిల్లా వ్యాప్తంగా రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ నెల మరియు ఇరవై నాలుగు జనవరి నెలలో పదకొండు దఫాలకు భాగంలో నూట ముప్పై సెల్ ఫోన్లను సిసిఎస్ పోలీస్ స్టేషన్లో ఇన్స్పెక్టర్ మురళీకృష్ణ యొక్క ఆధ్వర్యంలో పోలీసు వారు, సైబర్ క్రైమ్ పోలీస్ సిబ్బంది సంయుక్తంగా రికవరీ చేశారు. వాటి విలువ పంతొమ్మిది లక్షల యాభై వేలు ఉంటుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో సిహెచ్ మురళీకృష్ణ మరియు సైబర్ సెల్ పోలీస్ సిబ్బంది పాల్గొన్నారు. వీరిని ఎస్పీ అభినందించారు.
మీకు అందరికీ తెలిసిందే, మనం స్టేట్ మొత్తంలో ఏపీ పోలీసు ఒక పాలసీ తీసుకొని ఒక టోల్ ఫ్రీ నెంబర్ పెట్టి మిస్సింగ్ ఫోన్స్ని మనం కంప్లైంట్ తీసుకొని రికవర్ చేసి ఇవ్వడం జరుగుతుంది. ఏలూరు జిల్లాలో కూడా ఇప్పటికి పది సార్లు మనం మిస్సింగ్ ఫోన్స్ కంప్లైంట్ మీద రికవర్ చేసి ఇవ్వడం జరిగింది. ఇప్పుడు పదకొండోసారి మనం total one thirty phones December జనవరి నెలలో పోయాయని వచ్చిన కంప్లైంట్లలో నూట ముప్పై ఫోన్లను రికవరీ చేసి ఇవ్వడం జరుగుతుంది. వీటి విలువ నియర్లీ ట్వంటీ ల్యాక్ రూపీస్. ఇప్పటి వరకు మనం two lakhs two crores ninety lakhs విలువ గల మొత్తం పద్నాలుగు వందల యాభై ఐదు సెల్ ఫోన్స్ రికవర్ చేసి ఇవ్వడం జరిగింది. సో వినియోగ ప్రజలకు కూడా విజ్ఞప్తి ఏంటి అంటే కొంచెం జాగ్రత్తగా ఉండాలి. అలాగే స్ట్రాంగ్ పాస్వర్డ్ ఒకటి పెట్టుకోవాలి. బ్యాకప్ అంతా ఫైండ్ my phone ఇట్లాంటి ఆప్షన్స్ అన్ని పెట్టుకున్నట్లయితే ఫోన్ పోయినా దాన్ని రికవర్ చేయడం ఈజీగా ఉంటుంది. అలాగే మనము ఈవెన్ సెల్ షాప్ ఫోన్ వాళ్ళకు కూడా, సెల్ ఫోన్ షాప్ వాళ్ళకు కూడా ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. ఐడి ప్రూఫ్ లేకుండా సెకండ్ హ్యాండ్ ఫోన్లు అట్లాంటివి కొనుగోలు చేయొద్దు అని. సో ప్రజలు కొంచెం అప్రమత్తంగా ఉన్నట్లయితే ఈ సెల్ ఫోన్ పోవడం అన్నది తగ్గుతుంది. తర్వాత ఎలక్షన్స్ దగ్గరలో వస్తున్నాయి కాబట్టి మా విజ్ఞప్తి మీ ద్వారా ప్రజలకు, ఎస్పెషల్లీ వాట్సాప్లలో, సోషల్ మీడియా, ఫేస్బుక్, ట్విట్టర్, ఇన్స్టాగ్రామ్లో మీరు పోస్ట్ చేసే మెసేజ్లు యాజ్ వెల్ యాజ్ షేర్ చేసే మెసేజ్ల విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండండి.
విజయవాడలో కనుక అదుపులోకి తీసుకున్నట్లయితే క్రిమినల్ కేసులు రిజిస్టర్ చేయడం జరుగుతుంది. కాబట్టి మాతో కోఆపరేట్ చేసి ఏదన్నా ఉంటే చర్చల ద్వారా చేసుకోవాల్సిందే తప్ప ఇట్లా చలో విజయవాడ ఇచ్చి కొన్ని లక్షల మంది అక్కడ వెళ్ళినట్లయితే ఏమైనా యాంటీ సోషల్ ఎలిమెంట్స్ కనుక ఆ గ్రూప్లో కనుక ఎంటర్ అయినట్లయితే మనం ఊహించలేని దుష్ఫలితాలు ఉంటాయి. కాబట్టి ఇది నుండి మీరు కలెక్టరేట్ దగ్గర చేసుకోండి, మన గౌరవనీయ కలెక్టర్ గారికి రిప్రజెంటేషన్స్ ఇవ్వండి, అంతే తప్ప చలో విజయవాడని విరమించవలసిందిగా కోరుతున్నాను.
అనకాపల్లి జిల్లా నర్సీపట్నం నియోజకవర్గం నాతవరం మండలం లింగంపేట గ్రామంలో శ్రీ శ్రీ మహాలక్ష్మమ్మ తల్లి అమ్మవారి జాతర ఘనంగా నిర్వహించారు. అమ్మవారి ఆలయం వద్ద భారీ అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి చుట్టుపక్కల గ్రామాల నుంచి భక్తులు భారీగా తరలివచ్చి అమ్మవారిని దర్శించుకుని తీర్థప్రసాదాలను స్వీకరించారు. అలాగే భజన కార్యక్రమాలు, కోలాటాలు, గంగుల సంబరం మొదలైన పలు సాంస్కృతిక కార్యక్రమాలను నిర్వహించారు. ఈ కార్యక్రమాలన్నీ ఆలయ కమిటీ సభ్యులు మరియు గ్రామ పెద్దలు, ప్రజల సహాయ సహకారంతో జరుగుతున్నాయని తెలిపారు.
ఒక ఊర్లో ఒక గురువు డైరెక్ట్ గా ఇక్కడ స్టేజ్ ముందు దగ్గర రండి. సైడ్ ఉన్న కోలాటం పిలుస్తున్నారు, ఒకసారి స్టేజ్ రావాలి కొంచెం.
అనకాపల్లి జిల్లా సబ్బవరం మండలం ఇరువాడ హైవే రోడ్ గుండా ఇద్దరు వ్యక్తులు కారులో ప్రయాణిస్తూ శుక్రవారం రోడ్డు యాక్సిడెంట్కు గురికావడంతో అక్కడ పెట్రోలింగ్ పోలీసులు వెళ్లి పరిశీలించగా కారులో నలభై రెండు ప్యాకెట్ల గంజాయి దొరికినట్లు, సుమారు దీని విలువ పదకొండు లక్షల రూపాయలు ఉండవచ్చని స్థానిక సీఐ రమణ తెలిపారు. ఇరువురు ఒరిస్సా దగ్గర పట్టంగా ప్రాంతం నుండి గంజాయి రవాణా చేసుకుని అలహాబాద్కు వెళ్తున్నట్లు విచారణలో తేలిందన్నారు. వీరు ప్రయాణిస్తున్న కారుకు వివిధ రకాల మూడు నెంబర్ల ప్లేట్లను వాడుతున్నట్లు తెలిపారు. గంజాయి సీజ్ చేసి కోర్టుకు తరలిస్తున్నామన్నారు. ఈ సందర్భంగా వాళ్ళు మీడియాతో మాట్లాడారు. ఈ సమావేశంలో ఎస్ఐ ధనుంజయ్ తదితరులు పాల్గొన్నారు.
తెల్లవారుజామున అంటే తెల్లవారి ఒక రోడ్ యాక్సిడెంట్ అయింది. దాంట్లో సర్వీస్ రోడ్లోకి మన ఇరువాడ దగ్గర సర్వీస్ రోడ్లోకి దిగబోతూ ఒక వెహికల్ స్పీడ్గా వచ్చి ఒక కరెంట్ పోల్ గుద్దుకొని టా బాగా డ్యామేజ్ జరిగిన పొజిషన్ పొజిషన్లో ఉంది. దాంతో మనకి నేషనల్ హైవే మీద ఒక పెట్రోలింగ్ వెహికల్ ఉంటుంది. ఆ వెహికల్ ఏదైతే ఉందో ఆ వెహికల్ ఇమీడియట్గా వాళ్ళని ఇచ్చే సీన్కి రావడం జరిగింది. ఇందులో ఏంటంటే ఇద్దరు వ్యక్తులు ఉన్నారు. అందులో ఒక ఇద్దరు వ్యక్తులు కూడా పారిపోయారు. ఆ టైంలో మేము ఇన్ఫర్మేషన్ రాగానే వాళ్ళని మా సిబ్బందితో చెక్ చేస్తే ఆ దగ్గర కొంచెం దూరంలో పొలాల్లో ఒక వ్యక్తి ఎవరైతే ఇప్పుడు అరెస్ట్ చేసామో సౌరభ్ యాదవ్ అన్న అతను ఈ గంజాయి transport Uttar Pradesh twenty two years Saurabh Yadav, ఏజ్ ఇరవై రెండు సంవత్సరాలు.
ఏ ఊరు sir? Saurabh Yadav. Yadav age age ఎంత?
ఇతను వచ్చి మనకు అక్కడ పొలాల్లో మనకి దొరకడం జరిగింది. అతన్ని తీసుకొచ్చి ఆ కారులో ఏదైతే ఉందో ఆ కారులో సో నలభై రెండు ప్యాకెట్లు, ఈచ్ ప్యాకెట్ ఒక ఫైవ్ కేజీస్ ప్యాకెట్ ఉంది. రెండు వందల పంతొమ్మిది కేజీలు తాలూకా గంజాయిని, అది మంచి క్వాలిటీ గంజాయి అది. ఆ గంజాయి వాళ్ళు సీజ్ చేయడం జరిగింది. ఆ కారు కూడా బాగా డ్యామేజ్ అయింది. బాగా డ్యామేజ్ అయిన తర్వాత ఈ వీళ్ళు ఒరిస్సాలో పట్టంగని ఆ ప్రాంతంలో కోరపుటు దగ్గర నుంచి ఇది సరుకు తీసుకొని టువర్డ్స్ విజయవాడ మీదుగా అదిలా అలహాబాద్ వెళ్ళడానికి వీళ్ళు ప్లాన్ చేసుకున్నారు. ఇక్కడ ఏదైతే యాక్సిడెంట్ అయిందో ఒకడు ఎవరైతే ఉన్నారో రెండో వాడు ఆదిత్య రాజ్పుత్ సింగ్, ఇతను పరారీలో ఉన్నాడు ప్రస్తుతం. ఇతను ఆ సీన్లో నుంచి పరారైపోయాడు, పారిపోయాడు. అతను దొరకలేదు. అతని కోసం సెర్చ్ చేస్తున్నాము. అంటే ఇక్కడ కూడా అంటే మనం చెప్పాల్సింది, చాలా యూత్ చాలా వరకు ఇలాంటి వీటికి కనెక్ట్ అవుతున్నారు. గంజాయి కేసులో ఒకసారి పట్టుబడితే ఇరవై సంవత్సరాలు జైలు శిక్ష ఉంది. తన జీవితాన్ని పూర్తిగా కోల్పోవాల్సి వస్తుంది. కాబట్టి ఆ యువత కానీ ఎవరు కానీ ఇటువంటి గంజాయి రవాణాలో కానీ పట్టుబడడం కానీ లేదా ట్రాన్స్పోర్ట్ కానీ పొజిషన్లో ఉంచుకోవడం కానీ నేరం. కాబట్టి అటువంటివి ఏవి కూడా చేయకూడదని కోరుకుంటున్నాం.
చెప్పండి.
ఎవరైనా చేసినట్లయితే చట్టపరంగా చర్యలు ఉంటాయి. అలాగే అలాంటి ఈ గంజాయికి సంబంధించిన ఏదైనా ఇన్ఫర్మేషన్ ఉంటే పబ్లిక్ నుంచి పబ్లిక్ నుంచి అప్పీల్ ఏంటంటే పబ్లిక్కి అటువంటి ఇన్ఫర్మేషన్ మాకు కాన్ఫిడెన్షియల్గా షేర్ చేయొచ్చు. షేర్ చేస్తే అటువంటి మా వారి మీద చట్ట
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.